శ్రీమాత్రే నమః. Ammatho prayananiki స్వాగతం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు శ్రావణ మాసపు మంగళవారం. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి 4 మంగళవారాలు మంగళగౌరీదేవిని పూజిస్తాం. పార్వతీదేవికి మరొక పేరే మంగళగౌరీదేవి. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి ఐదోతనం కలకాలం నిలుస్తుందని పురాణ ప్రతీతి. ఇప్పుడు మంగళగౌరీదేవి యొక్క వ్రతకథ గురించి తెలుసుకుందాం. పూర్వం ధర్మపాలుడు అనేటటువంటి ఒక ధనికుడికి సదాచార సంపన్నురాలైనటువంటి భార్య ఉండేది. కానీ వారికి పుత్ర సంతానం లేదు. వారు ఎన్నో వ్రతాలు చేస్తారు, దాన ధర్మాలు చేస్తారు, కానీ సంతానం కలగలేదు. ఒకనాడు భర్త అనుమతితో భార్య తన యొక్క ఇంటి ముందు నుండి వెళ్ళేటటువంటి ఒక భిక్షకుడి జోలులో బంగారం వేస్తుంది. అతడు బాగా కోపించి సంతానం కలగగుండుగాక అంటూ వారిని శపిస్తాడు. దాంతో ఆ దంపతులు అతన్ని ప్రార్థిస్తే అల్పాయుష్కుడైనటువంటి ఒక కుమారుడు కలుగుతాడు. కాకపోతే అతన్ని వివాహం చేసుకునేటటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి యొక్క తల్లి మంగళగౌరీ వ్రతం చేసి కుమార్తెకు వాయనమిస్తుంది. అలా వాయనమిస్తే ఆ తరువాత ఆ యొక్క వ్రత కారణంగా, ఆ వ్రత వాయనం తీసుకున్నటువంటి కారణంగా అతను తప్పకుండా మరణించడు అని చెప్పి ఆ భిక్షకుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత వారు సంతానవంతులై కుమారుడికి జన్మనిస్తారు. అతనికి 16 ఏళ్ల వయసు రాగానే కాశీకి వెళ్ళే వీరికి మార్గమధ్యంలో దైవలీల ఫలితంగా మంగళగౌరీ వ్రతాన్ని చేసినటువంటి తల్లి కలిగినటువంటి సుశీల అనే కన్య వారికి తారసపడుతుంది. సుశీల తల్లిదండ్రులను ఒప్పించి సుశీలతో తమ యొక్క కుమారుని వివాహం జరిపిస్తారు. ఆమె సాహచర్యంతో భర్తకు 16 ఏళ్ల అకాల మరణం ఉన్నా కూడా మంగళగౌరి యొక్క వ్రతవాయనం తీసుకున్న కారణంగా ఆ భర్త పూర్ణాయుష్కుడు అవుతాడు. కాబట్టి శ్రావణ మంగళగౌరి వ్రతాచరణ వలన స్త్రీలకు వైధవ్యం రాదని, పుణ్యస్త్రీలుగానే ఉంటారని పురాణ ప్రతీతి. చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుంటూ ఉంటాం. ఎన్నో సమస్యలకు మనకు తగినటువంటి పరిష్కారం దొరకక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, లేదంటే భార్యాభర్తల సమస్యలు, ఇలా మనకున్నటువంటి సమస్యను బట్టి చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. ఈ గురువుగారు చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. నాకు ఏదైనా కానీ చిన్న చిన్న సమస్యలు ఎదురైనా కూడా నేను వీరి ద్వారా చాలా పరిష్కారాలు అయితే పొందాను. కాబట్టి మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే ఈ గురువుగారికి కాల్ చేసి పరిష్కారం తెలుసుకోండి. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి 934729. మరి పవిత్రమైనటువంటి ఈ శ్రావణ మంగళవారం రోజున అమ్మవారి యొక్క లీలల గురించి తెలుసుకుందాం. పూర్వం తుంగభద్ర నదీ తీరంలో కేశవపురం అని ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో అనేక మంది ధనవంతులు ఉండేవారు. వారిలో కేశవవర్మ ప్రముఖుడు. ఈ కేశవవర్మకు తాత తండ్రుల నుండి ఎంతో ఆస్తి సంక్రమిస్తుంది. ఎన్నో వందల ఎకరాల పంట పొలాలు కూడా ఉండేవి. అదంతా కూడా ఎప్పుడు పని వాళ్ళతో హడావిడిగా సాగుతూ ఉండేది. ఈ కేశవవర్మ భార్య పేరు రుక్మిణి. ఆమె ఎంతో సౌమ్యురాలు. ఆ దంపతులిద్దరూ కూడా తాము ధనవంతులము అనేటటువంటి అహంకారం ఎప్పుడూ ఏమాత్రం లేకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు. ఇంట్లో పనిచేసేవారిని కూడా ఎప్పుడూ ఆప్యాయంగా పలకరిస్తూ ఉండేవారు. కేశవవర్మకు ఇద్దరు కుమారులు. వారు కూడా ఎంతో మంచి స్వభావం కలవారై తండ్రికి అన్ని విషయాల్లోనూ చేదోడు వాదోడుగా ఉండేవారు. ఆ ఊరిలో పురాతనం కాలం నాటి చెన్నకేశవ స్వామి వారి ఆలయం ఉండేది. ఆ యొక్క ఆలయ సంరక్షణ మొత్తం కూడా ఈ కేశవవర్మ కుటుంబమే చూసుకుంటూ ఉండేది. రుక్మిణమ్మకు జగన్మాత అయినటువంటి దుర్గాదేవి అంటే ఎంతో భక్తి. ప్రతి సంవత్సరం కూడా నవరాత్రులు ఎంతో వైభవంగా జరిపిస్తూ ఉండేది. ఊరిలో ఉన్నటువంటి ముత్తైదువులందరినీ పిలిచి చీర రవికలను ఇచ్చి మరీ సత్కరించేది. రుక్మిణి ఎప్పుడూ కూడా చిరునవ్వుతో ఎంతో కలకలలాడుతూ కనిపించేది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాటి రాత్రి ఈ కేశవవర్మకు విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది. వెంటనే పట్టణంలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖ వైద్యులకు కబురు పంపిస్తారు. వారు వచ్చి కొన్ని మందులు ఇస్తారు. ఉదయానికి కాస్త నొప్పి తగ్గుతుంది. కానీ మధ్యాహ్నం మరలా తిరిగి ఆ నొప్పి ప్రారంభిస్తుంది. అలా వారం రోజులు గడిచిపోతాయి. నొప్పి మాత్రం ఏ మాత్రం తగ్గడం లేదు. ఏమి తిన్నా నొప్పి బాగా విపరీతంగా వచ్చేది. పక్కన పట్టణం నుండి ఎంతోమంది ప్రముఖ వైద్యులు కూడా వచ్చి మందులు ఇచ్చి చూస్తూ ఉండేవారు. దాని ప్రభావం కేవలం 2 రోజులు మాత్రమే ఉండేది. కానీ ఏదైనా కానీ పండు తిన్నా కూడా ఆ నొప్పి ఇంకా ఎక్కువయ్యేది. అయితే అదంతా కూడా ఏదో పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపఫలంగా జరిగి ఉంటుందిలే అని చెప్పి ఆ దంపతులు పాపం ఎప్పుడూ బాధతో ఉండేవారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఆహారం లేకపోవడం వలన కేశవవర్మ ఎంతో నీరసపడతాడు. ఇక కేశవవర్మ భార్య అయినటువంటి రుక్మిణి తన భర్త ఆరోగ్యం కోసం ఎన్నో వ్రతాలను ఆచరిస్తుంది. కానీ ఏమాత్రం ఫలితమైతే లేకపోతుంది. అలా 2 సంవత్సరాలు గడిచిపోతాయి. ఆ 2 సంవత్సరాలు అసలు వారు తిరగనటువంటి పుణ్యక్షేత్రమే లేదు. అయినా కేశవవర్మకు మాత్రం ఏమాత్రం ఉపశమనం లభించలేదు. కొద్దిగా తిన్నా కూడా విపరీతమైనటువంటి కడుపు నొప్పి వచ్చేది. అలా ఉండగా ఒకనాడు పక్క ఊరిలో ఉన్నటువంటి దుర్గాదేవి ఆలయంలో ఒకనాడు ఎవరో పూజ చేయమంటూ సలహా ఇస్తారు. అంతకుముందు రుక్మిణి ఎన్నోసార్లు ఆ ఆలయానికి వెళ్తుంది, వెళ్ళింది కూడాను. ఆ అమ్మను సేవించుకుంటూ ఉండేది. ఇక కేశవవర్మ దీనివలన మనకేం లాభం ఉంటుందిలే అని అనుకుంటాడు. కానీ రుక్మిణి మాత్రం అస్సలు ఊరుకోదు, వెళ్ళి తీరాలి అని చెప్పి చెబుతుంది. ఇక ఒకనాడు ఉదయాన్నే భర్తతో కలిసి బండిలో ప్రయాణమై తన కుమారులను కూడా తీసుకుని ఆ ఆలయానికి వెళుతుంది. ఆమె అక్కడకు వెళ్ళేసరికి కొందరు స్త్రీలు అక్కడ మండపంలో కూర్చుని ఏవో కొన్ని వ్రతకథలను చదువుకుంటూ ఉంటారు. ఇక రుక్మిణి కూడా ఆ కథలన్నీ కూడా పూర్తయ్యే వరకు ఉండి ప్రసాదం ఇచ్చినటువంటి అరటి పండును తీసుకుంటుంది. ఆమె ఆ పండును కళ్ళకద్దుకొని సగం తాను తీసుకొని మిగిలినటువంటి సగం భర్తకిస్తుంది. అప్పుడు కేశవవర్మ, రుక్మిణి, పండ్లు తింటే నాకు విపరీతమైనటువంటి కడుపు నొప్పి వస్తుంది, ఇంకా ఆ నొప్పి ఎక్కువ అవుతుందని నీకు తెలియదా అని అంటాడు. కానీ ఏదో మొండి ధైర్యం వచ్చి ఆ అరటి పండు తినేస్తాడు. అంతే, ఆశ్చర్యకరంగా శరీరమంతా కూడా ఏదో విద్యుత్ ప్రసరించినట్లుగా అవుతుంది. ఒళ్ళంతా కూడా ఎంతో తేజోవంతంగా అనిపిస్తుంది. ఏమాత్రం కడుపు నొప్పి ఉండదు. తన భర్తను చూసినటువంటి రుక్మిణి ఎంతో ఆశ్చర్యపడుతూ ఆ స్త్రీల వద్దకు వెళ్ళి, అమ్మా, అసలు ఇప్పుడు మీరు చేసినటువంటి ఈ యొక్క వ్రతం ఏమిటమ్మా అని అడుగుతుంది. అప్పుడు వారు, తల్లి, ఇది శుభదుర్గా వ్రతం, ఎంతో మహిమాన్వితమైనది అని చెబుతారు. ఇక రుక్మిణి అప్పటి నుండి కూడా శుభదుర్గా వ్రతం చేయడం ప్రారంభిస్తుంది. ఆ యొక్క వ్రత ఫలితంగా కేశవవర్మ పూర్తిగా ఆరోగ్యవంతుడవుతాడు. కేశవవర్మ రుక్మిణి దంపతులు ఇద్దరూ కూడా దుర్గాదేవి యొక్క అనుగ్రహం వలన కలకాలం సుఖంగా జీవించి చివరికి ముక్తిని పొందుతారు. పూర్వం వీరభద్రాపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రామయ్య అనే వడ్రంగి వారు ఉండేవారు. అతను చిన్న చిన్న వడ్రంగి పనులు చేసుకుంటూ కాలం గడిపేవాడు. అతని భార్య పేరు సుమతి. రామయ్యకు చేదోడు వాదోడుగా ఉండేది. ఆ దంపతులకు తండ్రి నుండి వారసత్వంగా సంక్రమించినటువంటి ఒక ఇల్లు ఉండేది. దానిలోనే వారు నివాసం ఉంటూ వచ్చిన దానితో సంతృప్తి పడుతూ జీవిస్తూ ఉండేవారు. అయితే వారికి వివాహం జరిగి 12 సంవత్సరాలు జరుగుతుంది. అయినప్పటికీ వారికి సంతానం కలగలేదు. అదే వారికి పెద్ద వెలితిగా ఉండేది. సంతానం కోసమై సుమతి ఎన్నో పూజలు చేసింది. అలా రోజులు గడుస్తూ ఉండగా ఒకనాడు రామయ్య వడ్రంగి పని నిమిత్తం పొరుగురు కృష్ణాపురానికి వెళతాడు. అక్కడ ఒకరు కొత్త ఇల్లు కట్టిస్తూ వడ్రంగి పనంతా కూడా ఈ రామయ్యకు అప్పచెబుతారు. పనంతా కూడా పూర్తయి గృహప్రవేశం జరిగే రోజు వస్తుంది. గృహప్రవేశానికి రామయ్య దంపతులను కూడా ఆ ఇంటి యజమాని ఆహ్వానిస్తాడు. ఆ రోజు ఇంటి దంపతులిద్దరూ కూడా శుభదుర్గాదేవి యొక్క వ్రతం చేయడం ఆ సుమతి గమనిస్తుంది. ఆ వ్రతం తానెప్పుడూ కూడా విని ఉండలేదు. అయితే ఇదే విషయం ఆ ఇంటి యజమాని భార్యను అడుగుతుంది. అమ్మా, ఈ వ్రతం తమ ఇంట ఎప్పటి నుండి సాంప్రదాయంగా వస్తుంది? ఎవరైనా కానీ ఈ వ్రతం ఆచరించవచ్చా? ఎన్నో శుభాలు జరుగుతాయని నేను విన్నాను, కానీ ఇప్పటి వరకు కూడా ఎప్పుడూ చూడలేదు అని అడుగుతుంది. అప్పుడు ఆ ఇంటి యజమాని భార్య చెబుతుంది, దీనివలన ఎన్నో మంచి ఫలితాలు పొందవచ్చు, ఎన్నో శుభాలు జరుగుతాయి అని చెబుతుంది. సుమతి ఆమె నుండి దేవి యొక్క వ్రత విధానం అంతా కూడా వివరంగా తెలుసుకుంటుంది. ఆ విధంగా కొన్ని రోజుల తరువాత ఒకనాడు సుమతి దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఎంతో నియమనిష్టలతో ఆచరిస్తుంది. తనకు చక్కని సంతానాన్ని ప్రసాదించమంటూ ఆ జగన్మాతను వేవెల్లా వేడుకుంటుంది. సంతానం కలిగిన తరువాత మరలా తప్పకుండా వ్రతం చేస్తానని చెప్పి ఆ తల్లికి మాటిస్తుంది. ఆ విధంగా ఆ యొక్క వ్రత ఫలితంగా సుమతి చక్కగా నెలలోనే గర్భం దాల్చి 9 నెలలు నిండగానే 12 కవల పిల్లలను కంటుంది. పిల్లలిద్దరికీ కూడా రామకృష్ణులని పేరు పెట్టుకుంటారు. పిల్లలిద్దరూ అల్లారు ముద్దుగా పెరిగి పెద్దవారై 3 సంవత్సరాల వయసుకు వస్తారు.
సుమతి శుభదుర్గా వ్రతం చేయడం మర్చిపోతుంది. పిల్లలు పుట్టిన తర్వాత బంధువులందరినీ కూడా పిలిచి వైభవంగా వ్రతం చేస్తానన్నటువంటి సంకల్పం నెరవేర్చకుండా ఉన్నందుకు దుర్గాదేవికి కోపం వస్తుంది. ఒక సంవత్సరం కాదు, 3 సంవత్సరాలైనా కూడా ఆమె ఆ వ్రతం చేయనందుకు సుమతిపై ఆ తల్లి ఆగ్రహిస్తుంది. ఒకనాడు ఇంట బయట ఆడుకుంటూ ఉన్నటువంటి పిల్లలిద్దరూ కూడా ఒక్కసారిగా మాయమవుతారు. రామయ్య, సుమతి ఊరంతా కూడా ఎంత వెతికినా వారు కనిపించలేదు. లేక లేక కలిగినటువంటి పిల్లలు అసలు ఏమైపోయారు అని ఎంతో బాధపడతారు. ఆ తరువాత తాము ఏం పాపం చేసుంటామని చెప్పి ఎంతో కృంగిపోతారు. అప్పుడు సుమతికి గుర్తుకొస్తుంది, తాము దుర్గాదేవి వ్రతం చేయడం మర్చిపోయామని చెప్పి. అప్పుడు ఆమెకు జ్ఞాపకం వస్తుంది. అందువల్లే పిల్లలేమైనా మాయమైపోయారో ఏమోనని చెప్పి తెలుసుకుంటుంది. ఆ మరునాడే ఎలాగైనా సరే వ్రతాన్ని ఆచరించాలి అని అనుకుని ఆ దంపతులిద్దరూ కూడా అనుకుంటారు. ఆ విధంగా బంధుమిత్రులందరికీ కూడా కబురు పెడతారు. పిల్లలు తప్పిపోయినందుకు మనసులోనే బాధపడుతూ రామయ్య, సుమతి దంపతులిద్దరూ మరునాడు ఉదయాన్నే లేచి దుర్గాదేవి వ్రతాన్ని ఎంతో శ్రద్ధగా ఆచరిస్తారు. తమ పిల్లల యొక్క జాడ తెలపమంటూ ఆ తల్లిని ఎంతో వేడుకుంటారు. వ్రతం పూర్తయి నివేదన జరుగుతున్నటువంటి సమయంలో వారి దూరపు బంధువైనటువంటి జానకమ్మ అనే ఆవిడ ఇద్దరు పిల్లలను తీసుకొని లోపలికి వస్తుంది. అక్కడ ఉన్నవారందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. జానకమ్మ రామయ్యకు దూరపు బంధువు. ఆమె రామయ్యతో మాట్లాడుతూ, ఉదయాన్నే పక్క ఊరి గుడికి ఏదో పూజ నిమిత్తం వెళ్ళాను. అక్కడికి వెళ్ళి రావడంతో ఇక్కడికి రావడానికి కాస్త ఆలస్యం జరిగింది అని చెబుతుంది. పక్క ఊరు నుండి వస్తూ ఉంటే ఒక చెట్టు కింద రామకృష్ణులు ఇద్దరూ కూడా కనిపించారా అని చెబుతుంది. రామయ్య దంపతుల సంతోషానికి అవధులుండవు. వారి పిల్లలు మరలా తిరిగి దొరికినందుకు వారెంతో సంతోషిస్తారు. అలా మధ్యాహ్నం భోజనాలు అవగానే బంధువులందరూ కూడా తిరిగి వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు వెళ్ళిపోతారు. జానకమ్మ కూడా తన ఇంటికి వెళ్ళిపోతుంది. తమ పిల్లలను తిరిగి తీసుకువచ్చినందుకు రామయ్య దంపతులు ఆమెకు ఎన్నో విధాలుగా కృతజ్ఞతలు చెప్పి చీర రవిక మరి ఇచ్చి మరీ బహుకరిస్తారు. అవి తీసుకుని జానకమ్మ ఆ దంపతులను ఆశీర్వదించి వెళ్ళిపోతుంది. ఆ దంపతులిద్దరూ కూడా పిల్లలిద్దరితో కాసేపు కబుర్లు చెప్పి కాసేపు అలా విశ్రమిస్తారు. అంతలో సాయంత్రం 5 గంటలవుతుంది. ఎవరో ఇంటి తలుపు కొడితే వెళ్ళి సుమతి తలుపు తీస్తుంది. అప్పుడు చూస్తే జానకమ్మ మరలా వస్తుంది. సుమతి ఆమెతో, ఏమిటి అత్త, ఏమైనా మర్చిపోయావా, మరలా వచ్చావు అని అడుగుతుంది. అప్పుడు ఆమె ఆశ్చర్యంగా, మరలా రావడం ఏమిటే, అసలు నేను వ్రతానికి వస్తే కదా, నిన్ననే నేను వేరే ఊరు వెళ్ళాను, ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఉదయం నీవు వ్రతం చేసుకున్నావని తెలిసి ప్రసాదమైనా తీసుకుందాంలే అని చెప్పి ఇదిగో ఇలా వచ్చాను అని చెబుతుంది. అది విన్నటువంటి సుమతి ఆశ్చర్యపోతుంది. జరిగినటువంటి విషయం అంతా కూడా సుమతికి అర్థమవుతుంది. ఉదయం జానకమ్మ రూపంలో వచ్చింది సాక్షాత్తు దుర్గాదేవి అని తెలుసుకుంటుంది. తల్లి, నిన్ను నేను తెలుసుకోలేకపోయానే, పిల్లలిద్దరినీ కూడా తీసుకురావడమే కాకుండా నాతో తాంబూలం కూడా మరీ తీసుకుని వెళ్ళిపోయావు, నీకు భక్తులంటే ఎంత ప్రేమ తల్లి అంటూ ఆ జగన్మాతను పరిపరి విధాలుగా స్తుతిస్తుంది. జరిగిందంతా తెలుసుకుని జానకమ్మ కూడా ఎంతో ఆశ్చర్యపోతుంది. అప్పటి నుండి రామయ్య, సుమతి దంపతులిద్దరూ కూడా ప్రతి నెల దుర్గాదేవి వ్రతాన్ని ఆచరిస్తూ కలకాలము సుఖంగా జీవించారు.
పూర్వం గోదావరి నదీ తీరంలో దుర్గాపురం అనే ఒక గ్రామం ఉండేది. ఆ యొక్క గ్రామంలో రాఘవయ్య అనే ఒక జమీందారు ఉండేవాడు. అతనికి ఎన్నో వ్యాపారాలు ఉండేవి. ఎంతో ధన సంపద, పశు సంపద ఉండేది. ఎన్నో పొలాలు కూడా ఉండేవి. రామయ్యకు తాను ధనికుడును అని చెప్పే అహంకారం బాగా ఎక్కువ ఉండేది. ఎంతటి వారినైనా కూడా ఈ అహంకారమే కదా అదో పాతాళానికి తొక్కివేసేది. అయితే అతని భార్య పేరు శ్రీదేవి. ఆమె మాత్రం ఎంతో సౌమ్యురాలు. ఎల్లప్పుడూ కూడా పూజల్లో మునిగి తేలుతూ ఉండేది. భర్తకు తెలియకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తూ ఉండేది. అన్నీ ఉన్నప్పటికీ వారికి సంతానం లేకపోవడం వారికి ఎంతో వెలితిగా ఉండేది. అయితే ఆ ఊరిలో ఎంతో పురాతనమైనటువంటి దుర్గామాత దేవాలయం ఉండేది. ఆ ఆలయానికి ప్రతి సంవత్సరం కూడా చక్కగా నవరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉండేవారు. ఆ ఉత్సవానికి చుట్టుపక్కల గ్రామాల నుండి ఎందరో భక్తులు వస్తూ ఉండేవారు. ఉత్సవాల నిర్వహణ కోసం ఎందరో ధనికులు పెద్ద ఎత్తున విరాళాలు కూడా ఇస్తూ ఉండేవారు. అయితే ఈ ఆలయ ధర్మకర్తల మండలైనటువంటి అధ్యక్షుడు రాఘవయ్య మాత్రం చాలా కొద్దిపాటి సొమ్ము మాత్రమే ఇచ్చేవాడు. అది కూడా ఏదో తప్పదులే అన్నట్లుగా ఇచ్చేవాడు. అతను అధ్యక్ష పదవిలో ఉండడం ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా ఊరిలో అందరికంటే ఎక్కువ ధనికుడు కావడం వలన అతన్నే ఎప్పుడూ అధ్యక్షుడిగా ఎన్నుకునేవారు. గత కొన్ని సంవత్సరాలుగా నవరాత్రి ఉత్సవాలకు వచ్చే చందాల సొమ్మంతా కూడా తన సొంత పనులకే వాడుకుంటూ ప్రజలందరినీ కూడా మోసం చేస్తూ ఉండేవాడు. అదే ప్రజలు కూడా ఆయన పట్ల అనుమాన భావం వ్యక్తం చేసేవారు. కానీ రాఘవయ్య అవేమీ లెక్క చేయకుండా భక్తులు ఇచ్చినటువంటి సొమ్మును దుర్వినియోగం చేస్తూ ఉండేవాడు. అలా ఉండగా ఆ సంవత్సరం ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతాయి. పంటలు బాగా పండడం వలన రైతులందరూ కూడా చందాల రూపంలో చాలా ఎక్కువగా సొమ్మిస్తారు. అంత సొమ్ము చూసేసరికి జమీందారు అయినటువంటి ఆ రాఘవయ్యకు ఆ డబ్బు పైన ఆశ పుడుతుంది. అందులో నుండి కొంచెం మాత్రమే ఉత్సవాలకు ఖర్చు పెట్టి చాలా ధనం తన వ్యాపారాలకు మళ్లిస్తాడు. అలా కొన్ని సంవత్సరాలు జగన్మాత సొమ్మును దుర్వినియోగం చేయడంతో ఆ తల్లికి విపరీతమైనటువంటి ఆగ్రహం వేస్తుంది. అంతే, నవరాత్రులైన మరునాడే జమీందారుకు పక్షవాతం వచ్చి మంచాన పడతాడు. భార్య శ్రీదేవికి ఎంతో బాధ వేస్తుంది. తన భర్త చేసినటువంటి దుర్మార్గాల వల్లనే ఇలా అనారోగ్యం పాలయ్యాడని చెప్పి అనుకుంటుంది. అనారోగ్యం మాత్రమే కాదు, మరుసటి నెలలో వ్యాపారాలన్నింటిలో కూడా విపరీతమైనటువంటి నష్టం వస్తుంది. అకాల వర్షాలు కురిసి ఎంతో పంట నష్టం జరుగుతుంది. వ్యాపారాలలో నష్టం రావడంతో రాఘవయ్య ఎన్నో అప్పులు చేస్తాడు. అవి తీర్చడానికి పొలం కొద్ది కొద్దిగా అమ్మవలసి కూడా వస్తుంది. అలా 2 సంవత్సరాలు గడిచేటప్పటికీ అతని వద్ద కేవలం రెండే రెండు ఎకరాలు మిగిలుంటాయి. ఎన్ని మందులు వాడినా లాభం లేక మంచం మీదనే ఉంటాడు. భార్య శ్రీదేవి తమను ఈ కష్టాల నుండి బయటపడవేయమంటూ ఎందరో దేవతలకు మొక్కుకుంటూ ఉండేది. జమీందారుకు కూడా ఇప్పటికి తెలిసొస్తుంది, తాను జగన్మాత సొమ్మును దుర్వినియోగం చేసినందుకే కదా ఇన్ని అనర్థాలు జరిగాయి అని తెలుసుకుంటాడు. అలా ఉండగా ఒకనాడు ఎవరో ఒక సాధువు వాళ్ళ ఇంటి బయటకు నుంచొని భవతి భిక్షాందేహి అంటూ పిలుస్తాడు. సమయానికి ఇంట్లో ఏమీ లేక శ్రీదేవి కేవలం ఒక ఖర్జూరకాయ అతనికి దానంగా ఇస్తుంది. కంటినీటితో ఉన్నటువంటి ఆ ఇల్లాలను చూసి ఆ సాధువు, అమ్మా, నీ కష్టాలన్నీ కూడా నాకు తెలుసు. నీవు దుర్గాదేవి యొక్క వ్రతాన్ని ఆచరించు, తప్పకుండా అన్నీ సర్దుకుంటాయి. నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి తిరిగి మునుపటి వైభవం తప్పక వస్తుంది అని చెప్పి ఆ యొక్క వ్రత విధానం అంతా కూడా వివరించి చెబుతాడు. శ్రీదేవి ఆ మరునాడే దుర్గాదేవి యొక్క వ్రతం చేస్తానని సంకల్పం చేసుకుంటుంది. అంతలో శ్రీదేవికి మరొక ఆలోచన కూడా వస్తుంది. ఈ వ్రతం నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా చేస్తానని చెప్పి మనసులో అనుకుంటుంది. జమీందారు భార్య శ్రీదేవి మర్నాడే మొదలుపెట్టి ఎంతో శ్రద్ధగా నెల రోజుల పాటు దుర్గాదేవి వ్రతాన్ని ఆచరిస్తుంది. అలా ప్రతిరోజు ఉదయమే లేచి స్నానం చేసి వ్రతం చేస్తుంది. అలా నెల రోజులు చేయగానే చివరి రోజున శుక్రవారం నాడు వ్రతం పూర్తి కాగానే ఇంటి గుమ్మం ముందు ఎవరో దంపతులు పిలుస్తున్నట్లుగా అనిపించి బయటికి వెళ్తుంది. ఇద్దరు బ్రాహ్మణ దంపతులు కనిపిస్తారు. శ్రీదేవితో వారు తాము పక్క ఊరు వెళుతూ ఇంత భోజనం దొరుకుతుందేమోనని చెప్పి ఇలా వచ్చాను తల్లి అని చెప్తారు. శ్రీదేవి వారిద్దరికీ కూడా అన్నం వడ్డిస్తుంది. ఆ దంపతులు ఇద్దరూ కూడా సంతోషంగా భోజనం చేస్తారు. దుర్గాదేవి ప్రసాదం కూడా స్వీకరిస్తారు. వారు తిరిగి వెళ్ళిపోతూ ఆమె చేతిలో ఒక చిన్న మూట ఉంచి, అమ్మా, ఇది కొద్దిపాటి ధనం, మేము వెళ్ళిన తర్వాత తప్పక తీసి చూడు అని చెప్పి వెళ్ళిపోతారు. ఆ విధంగా వారు వెళ్ళిన కాసేపటికే ఆ మూట విప్పి చూసినటువంటి శ్రీదేవి ఆశ్చర్యపోతుంది. ఆ మూట నిండా బంగారు కాసులు. అంతేకాదు, ఆ మూటలో ఒక చిన్న శివలింగం కూడా ఉంటుంది. ఒక చిన్న అమ్మవారి విగ్రహం కూడా ఉంటాయి. ఆహా, సాక్షాత్తు ఆ ఆది దంపతులే తనను కరుణించారని చెప్పి తెలుసుకుంటుంది శ్రీదేవి. ప్రసాదం స్వీకరించడానికి పార్వతీ పరమేశ్వరులే బ్రాహ్మణ దంపతుల రూపంలో వచ్చారని చెప్పి తెలుసుకొని ఎంతో ఆనందిస్తుంది. వారి అనుగ్రహంతో కొద్ది రోజుల్లోనే ఆ జమీందారు కూడా పూర్తి ఆరోగ్యవంతుడవుతాడు. మెల్లమెల్లగా సంవత్సరంలోనే తిరిగి మునుపటి కంటే ధనవంతుడవుతాడు. జమీందారులో ఎంతో మార్పు వస్తుంది. ఆలయానికి బంగారు తాపడం చేయిస్తాడు. ఎంతో సన్మార్గంలో నడుచుకుంటాడు. తరువాత చుట్టుపక్కల గ్రామాలలో అంత గొప్ప ధర్మాత్ముడు లేడని చెప్పి గొప్ప పేరు కూడా తెచ్చుకుంటాడు. రాఘవయ్య శ్రీదేవి దంపతులిద్దరూ కూడా అలా కలకాలం జగన్మాతనే సేవించుకుంటూ సుఖంగా జీవించారు. చివరికి ముక్తిని పొందారు. ఈరోజు అమ్మవారి గురించి చెప్పుకున్నటువంటి కథలన్నీ కూడా విన్నారు కదండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. సర్వం శ్రీ లలితార్పణమస్తు. స్వస్తి.